జై శ్రీరామ్. లక్ష్మీ వల్లభ దీన శరణ్య కరుణాభరణ కమలలోచన, లక్ష్మీ వల్లభ దీన శరణ్య కరుణాభరణ కమలలోచన, కనులకు విందును చేయగరావే ఆశ్రిత భవబంధ నిర్మూలన. నారాయణ నారాయణ నీ నామమే గతియను కోరికలు ఇంకా కొనసాగునా. లక్ష్మీ వల్లభ దీన శరణ్య కరుణాభరణ కమలలోచన. భక్తి కొద్దే భగవంతుడు. మనం ఎంత భక్తితో భగవంతుని ప్రార్థిస్తే అంత కరుణ మన మీద కురిపిస్తాడు. ఎలా తెలుస్తుంది? ఇలాంటి ప్రశ్నలు మనకు రాకూడదు. కర్మలు చేయడమే మన పని, ఫలితాలు ఇవ్వడం ఆయన పని, అంతే. అక్కడ వదిలేసేవాళ్ళు మనం. నేను నేను అనుకునే కొద్దీ నేను అనేది ఏమీ ఉండదు. ఈ శరీరంలో ఉన్నంతవరకే నేను నేను. శరీరం వదిలిపెడితే నేను కాదు, నువ్వు. అందుకే మీరే ఈశ్వర, మీరే. ఈ శరీరం అనేది తాత్కాలికమైన విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. కోరుదాం, అందరూ సుఖశాంతులతో కోరుదాం. ఎందుకు ఒకరిని నాశనం చేయాలని ఆలోచనలు రావాలి, రాకూడదు కదా అని ఆలోచిస్తూ ఉంటే అని చెప్పాడు. రచన చెప్తూ ఉంటే వెంటనే ఆ శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు అని అన్నాడు. నాయన, నీకు కావాల్సిందో నాకు తెలుసు, కాస్త ఓపిక కూర్చో అనేది అది కొందరి మధ్య, అంటే స్నేహితులు అనేక మంది ఉండొచ్చు, కొంతమంది ఆప్తమిత్రులు, కొంతమంది మన మేలు కోరేవారు, ఇలా అనేక మంది ఉంటారు మిత్రులు కూడా. అయితే ఈ మిత్రత్వం గురించి ఒక అద్భుతమైనటువంటి పద్యం సుమతి గారు బద్దెన కవి చెప్పినటువంటి ఆ పద్యం. కూరిమి కల దినములలో నేరములెన్నడు కలుగవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
కూరిమి కల దినములలో నేరములెన్నడు కలుగనేరవు, మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. స్నేహము అనేది ప్రేమ, భార్యాభర్తల మధ్య కావచ్చు, స్నేహితుల మధ్య కూడా కావచ్చు. కూరిమి అంటే ఏమి? ప్రేమ, స్నేహం, సాన్నిధ్యం, ఇరువురి మధ్య ఉండవలసినటువంటి అనుబంధం అర్థం చేసుకోవాలి. కళ్యాణం అయింది అయింది అంటే ఒకటయ్యాము అని, ఒకటయ్యామనేవన్నీ ఆ ఒకటికి ఉండవలసిన ధర్మాల్ని మనం ఆచరించాలి. అది చెప్పడమే అద్భుతమైన జ్ఞానం. ఇక్కడ బద్దెన సుమతి, సుమతి, సు అంటే మంచి, మతి అంటే బుద్ధి కలవాడ. మంచి బుద్ధి కలవాడా అంటే మంచి బుద్ధి కలవాడంటే మగాడు కానీ కాదు, స్త్రీలకు కూడా ఇక్కడ డా అనేది దేనికి వాడుతున్నారు అంటే భౌతిక ప్రపంచంలో ఉన్న స్త్రీ పురుషుల మధ్య ఉన్న తేడాల కోసం కాదు, లోపల ఉన్నటువంటి జీవుడు కోసం. స్త్రీలో ఉన్నది జీవుడే, పురుషుల్లో ఉన్నది జీవుడే, రెండు జీవుడే కనుక డా డు అయింది. స్త్రీ వేరు పురుషులు వేరు చెప్పే వేరే ధర్మం అంటే ఏమి ఉండదు. అందరికీ ఒకే ధర్మం, ఒకే నీతి, ఒకే న్యాయం. ఇక్కడ కూరిమి కల దినములలో, కూరిమి అంటే ఏమి? ప్రేమ, విశ్వాసం, నమ్మకం, మైత్రి, స్నేహం. ఇవి అంటే కొందరు కలిసి మనం ఇరుగు పొరుగులో కానీ చిన్నప్పటి నుంచి పెరగడం కానీ అనేక మంది మిత్రులు ఉంటారు మనకు. అప్పుడు ఒకరికొకరు సాన్నిధ్యంగా ఉంటారు. అంటే మీ వాళ్ళు మాట్లాడతారు, ఎదురు ఇటువైపు వైపు మాట్లాడుకుంటుంటారు, ఇద్దరం ఈ వైపు చెప్పుకుంటూనే ఉంటాం. ఆ సందర్భంలో ప్రేమ ఉంటుంది, విశ్వాసం ఉంటుంది. ఎందుకు? వాళ్ళకు అనుగుణంగా మనం మాట్లాడుతున్నాం, మనకు అనుగుణంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సత్యం ఏదో మాట్లాడుతున్నారో తెలియదు. ఎవరు సత్యం గురించి మాట్లాడుతున్నారో, ఎవరు అసత్యం గురించి మాట్లాడుతున్నారో ఇది మనకు అవసరం లేదు. ఎందుకు? వారి వారి అభిప్రాయం వాళ్ళకది. వాళ్ళు ఎలా జీవించాలనేది వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ స్వాతంత్ర్యం. దాన్ని మనం ఎందుకు పట్టించుకోవాలి అనే పద్ధతిలో ఉంటే స్నేహం బాగానే ఉంటుంది. అలా కాకుండా విమర్శించడం మొదలుపెట్టామనుకోండి, నువ్వు చేస్తున్న సరికాదు అని, వెంటనే లోపల ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ ముళ్ళు అలా గుచ్చుకుంది రాను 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 పెద్ద గాయమై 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 మహారణమైపోయి ఇక నెట్టివేయడం తప్పితే ఇంక వేరే పని ఉండదు. అంటే నీకు స్నేహం నాకు వద్దు పో, విడిపోతారు. విడిపోయిన తర్వాత ఏం చేస్తారు? కలిసి ఉన్నన్ని రోజులు ఒకరి గురించి ఒకరు ఇతరులతో గొప్పగా చెప్పుకుంటారు. నా భార్య ఇట్లాంటిది, నా భర్త ఇలాంటి వాడు, అయ్యో నేను మీ ఇద్దరు లేకపోతే జీవించలేడు ఆయన, ఏమి నేను లేకపోతే నా భార్య అన్నం తిందు, ఇలా ఇది స్నేహం కూరిమి. స్నేహితులు, నా మిత్రుడు నేను చెప్తే అంత, నా మిత్రురాలు ఏం చెప్తే అంత, స్త్రీల పురుషులు ఇలా.
స్త్రీలు స్నేహితులు ఉంటారు, పురుషులకు కూడా స్నేహితులు ఉంటారు, అందరికీ స్నేహితులు ఉంటారు, బంధువులు బాంధవ్యాలు కూడా ఉంటాయి, అన్నీ స్నేహమే. ఇక్కడ ఎప్పుడు కలిసి ఉండి ఒకరినొకరు అభిప్రాయాలు గౌరవించుకుంటూ జీవిస్తూ ఉంటారో ఒకే రేఖ మీద పోతా అప్పుడేముండదు. వాళ్ళు ఏ మధ్య ఎవరి మీద నేరాలు ఉండవు. ఎవరు అడిగినా అబ్బా అద్భుతమైనటువంటి స్నేహం వాళ్ళది, అద్భుతమైన ప్రేమ వాళ్ళది, చాలా గొప్ప ఆనందం, ఇంతకంటే ఆనందం ఎక్కడా ఉండదు, వాళ్ళ లాంటి వాళ్ళు ఉండాలి. ఆదర్శం, ఆదర్శ స్నేహితులు, ఆదర్శ దంపతులు, ఆదర్శ అన్ని ఆదర్శ ఆదర్శ దర్శ దర్శ ఆఖరికి సహా అయిపోయింది అనమాట. ఏదో ఒక చిన్న మనస్పర్ధ వచ్చి అపార్థం చేసుకొని విడిపోయారనుకో, ఇంకంతే. నా గురించి 1,00,000 మంది లక్ష చెప్పేస్తుంటారు, వీళ్ళు 1,00,000 మంది చెప్తారు వెళ్ళి ఇది ఎవరికైనా ఎన్ని ఇట్లా చేసాడు, ఇది చేసాడు, ఇది చేసాడు, రకరకాల కల్పనలు కల్పించుకొని అన్ని నేరాలను నన్ను దోసేస్తారు. అదేవిధంగా వీళ్ళు కూడా వాళ్ళ ఎత్తున వాళ్ళు దోసేస్తారు. అంటే మీ ఒకరి ఒకరు కలిసి ఉన్నప్పుడు ఏ తప్పులు కనపడలేదు, విడిపోయినప్పుడు ఎన్ని తప్పులు అంటే 100కు మించి 200 300 తప్పులు వీళ్ళపై చెప్తారు, వీళ్ళు వాళ్ళపైన చెప్తారు, వారిపైన వీరు, వీరిపైన వారు, స్త్రీలైనా పురుషులైనా. ఇది ఆయన చెప్పేటట్టు ఒక నీతి పద్యం. కూరిమి కల దినములలో నేరములన్నడు కలుగ నేరవు మరియా కూరిమి విరసంబైనను. విరసం అంటే మీ విడిపోవడం, చెడిపోవడం, తొలగిపోవడం. నేరములే తోచుచుండు నిక్కము సుమతి. అప్పుడు బయటకు వస్తాయి నేరాలన్నీ. ఉండింది లేనిది 10గా కల్పించి, 10ని 100గా కల్పించి, 100 1000గా కల్పించి, 1000 లక్షగా కల్పించి చెప్పేస్తారు. ఆఖరికి ఇక భరించలేకుండా వినేవాళ్ళు మా తల్లిదండ్రులు మీ కర్మ ఎడనా బోండి, మాకు మాత్రం చెప్పొద్దని స్థితికి వచ్చేస్తారు. ఇది అన్ని బంధాలలోనూ ఉంటుంది ఈ యొక్క ఇది. కనుక ఆయన స్నేహం మాత్రం స్నేహితులకే స్నేహితురాళ్ళకనే మాత్రం చెప్పింది కాదు ఇది, అన్ని బంధాలకు. అంటే కూరిమి అంటే మీ ప్రేమ భార్యాభర్తల మధ్య సంబంధం ఉంటుంది, స్నేహితురాళ్ళ మధ్య ఉంటుంది, స్నేహితుల మగవాళ్ళ మధ్య ఉంటుంది. అన్ని ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక చిన్న సూత్రంతో ఒక మహా గొప్ప జ్ఞానాన్ని అందించడమే ఈ నీతి పద్యాలు. వీళ్ళు వద్దు మనకి, వద్దోళ్ళు వాళ్ళు మనకు తగరు. ఏమి అక్కడ స్టేటస్ అడ్డం వస్తుంది. ఎందుకు? ఏమి లేదు. ఒకప్పుడు ఉన్నప్పుడు బాగా హాయిగా కలిసి తిరిగారు, ఇప్పుడు ఏమి లేదు, వాళ్ళు ఎందుకు పలకరించేది, మొహం తిప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ జీవితంలో చూస్తూ ఉంటాం మనం. చూసినా కూడా పట్టించుకోకూడదు. భౌతిక ప్రపంచాన్ని పట్టించుకుంటేనే బాధ మొదలవుతుంది ఇక్కడ. కాబట్టి భౌతిక ప్రపంచాన్ని పట్టించుకోకండి, నమస్కారము అని అంటాడు బద్దెన మహాకవి సుమతి పద్యంలో. మరియాకూరిమి విరసంబైన నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ఇట్లా ఉన్న చెయ్యి ఇట్లయిపోయింది, అంతవరకు ఇట్లుంది కూరిమి కల దినములలో.
విరసంబైనను. ఇది అయినా శ్రావణభూతి సంతోషించావు అని అడిగాడు రచయితుడు శ్రావణభూతి. గురువుగారు చాలా హాయిగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. అంటే అందరూ విడిపోయి ఎవరికి వాళ్ళు దుఃఖపడుతుంటే హాయిగా ఉంటుంది. ఇదేనా? అయ్యో గురువుగారు అది కాదు కాదు, పద్యం బాగుంది అని అన్నాడు.